Kallem Vastu sir, first నమస్కారం సార్. ఇప్పుడు తులసి కోట కూడా అంటే కంపల్సరీ ప్రతి ఒక్క హిందూ ఇంట్లో కూడా ఆ తులసి కోటను కూడా అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉంటారు. లేదు ఇంటి ముందు పెట్టుకోవాలి, లేదు ఇంటి వెనకాల పెట్టుకోవాలి, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తా ఉంటారు. ఇప్పుడు ఈ కొత్త జనరేషన్కి అయితే చాలా కన్ఫ్యూజన్ అనమాట, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పేసరికి. మీరు చెప్పే విధానం ఏంటి?
అమ్మ, నేను చెప్పేది ఎవరు చెప్పినా కూడా మనము వాస్తు ప్రకారము ప్రతి మూల ఒక అమ్మవారికో లేకుంటే వేరే దేవతలకు అలాట్ అయ్యి ఉన్నది కాబట్టి పంచభూతాలు, అష్టదిక్పాలు, అది మనము తులసి కోట అంటున్నాం, తులసి మాత. ఆ తులసి మాత మనము ఆగ్నేయం ఏదైతుందో, తూర్పు ఆగ్నేయం ఏదైతుందో ఎక్కడైనా పెట్టుకో. తూర్పు ఆగ్నేయంలో పెట్టుకున్నప్పుడు అమ్మవారి స్థానం ఇది. ఇప్పుడు తూర్పు ఆగ్నేయం అంటే ఇప్పుడు వంట కిచెన్ కూడా తూర్పు ఆగ్నేయంలో పెడుతుంది. మీరు కాంపౌండ్ వాళ్ళ లోపల కనుక తూర్పు ఆగ్నేయంలో ఏదైనా చెట్టు పెట్టుకోవచ్చు, ఇంక్లూడింగ్ మనీ ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు కొంత కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. ఇండిపెండెంట్గా అంటే ఇండివిజువల్గా చెట్టుని ఎక్కడన్నా పందిరేసి కానీ ఇంకో రకంగా పెట్టుకోవచ్చు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు మన మీరు కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసినారు, తప్పులేదు అందులో, మీకు అర్థం కాక చేసినట్టున్నారు. ఇండిపెండెంట్ అంటే ఇండిపెండెంట్ అంటే స్వతహాగా ఒక దగ్గర పందిరేసి పెట్టుకోండి. ఇది ఏదన్నా గుమ్మం పైన తూర్పు ఉత్తర గుమ్మానికి వేలాడకుండా మనీ ప్లాంట్ పెట్టమని చెప్తున్నా. ఎందుకంటే మీరు ఆగ్నేయంలో పెట్టుకోండి, మనీ ప్లాంట్ ఎక్కడైనా పెట్టండి, కానీ ఇంటి గుమ్మానికి మాత్రం ఆనకుండా పెట్టండి.
ఓకే
తులసి కోట ఎక్కడైనా పెట్టుకోవచ్చమ్మా మీరు. తూర్పు ఆగ్నేయంలో ఎనీ అమ్మవారు చెట్టును మనం అమ్మవారుగా కొలుస్తాం కాబట్టి తూర్పు ఆగ్నేయం పెట్టుకోవచ్చు.
ఓకే.
కానీ కొందరు ఏం చేస్తున్నారంటే ఈ విషయంలో ఇంటి గుమ్మం మధ్యలో పెడుతున్నారు. ఏది ముంగడ ఇంటికి తూర్పున గుమ్మం మధ్యలో పెడుతున్నారు. గుమ్మం మధ్యలో పెట్టాలి ఇంద్రుడు, ఇంద్రస్థానం అది. తూర్పు సెంటర్ పెట్టినప్పుడు ఇంద్రస్థానం అవుతుంది. ఇంద్రస్థానంలో పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న పురుష సంతానం కానీ లేకుంటే పురుషుల మీద కానీ చాలా నెగిటివ్ ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి సెంటర్లలో తూర్పు గుమ్మానికి సెంటర్లో ఎప్పుడు కూడా తులసి కోటలు పెట్టకండి. ఒకవేళ పెట్టాల్సి వస్తే గోడ కాననీయకుండా, ఇంటి గోడ ప్రహారీ గోడ కానకుండా కొంచెం ముందుకు కొంచెం సైడ్కు, అంటే ఒక రకంగా చెప్పాలంటే సైడ్కి ఇంటి సెంటర్ ఇంటి సెంటర్లో వేసి పెట్టకుండా కొంచెం సైడ్కి అటన్నా ఇటన్నా పెట్టుకోండి.
మీరున్న ఇల్లు కానివ్వండి, మీ ఆఫీస్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఏదైనా సరే మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. సో కల్లెం వాస్తు, మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్ వచ్చి కలవాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు గూగుల్ లొకేషన్ ద్వారా మీ లొకేషన్ మీరు పంపిస్తే సార్ ఇక్కడుండి మీకు అక్కడ ఎటువంటి వాస్తు దోషం ఉందనేది కూడా చూసి చెప్పేస్తారనమాట. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎటువంటి డౌట్స్ వచ్చినా ఈ కింద నెంబర్కి మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ పంపించండి. సో ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు, కల్లెం వాస్తు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.